హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ కుశలమా? Welcome to A R S home. ఈరోజు వీడియో అమ్మ వాళ్ళ ఇంట్లోనే లాస్ట్ డే వ్లాగ్ అనేది మీతో షేర్ చేయబోతున్నాను. అదేవిధంగా shopping vlog కూడా మీతో షేర్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం ఉన్నట్లయితే ప్లీజ్ subscribe చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా వీడియో వచ్చేటప్పటికి బిర్యానీ చేశానని చెప్పాను కదా ఆ రోజు అనమాట. డిషెస్ అయితే అన్నీ వచ్చాయి. అమ్మ చెల్లి తోముతున్నారు, ఏంటమ్మా ఇన్ని వచ్చాయంటే అంతే, ఏమన్నా స్పెషల్ చేస్తే అన్ని అంట్లు తప్పవు అంటున్నారు. ఇంకా ఇక్కడ కదా మనం రెస్ట్ అనమాట. అయితే మట్టి కోసం మొక్కలు మళ్ళీ వెళ్ళిపోతే పెట్టడానికి లేదని నానమ్మ దగ్గర మొక్కలు అయితే మట్టి అయితే తీసుకొచ్చాను మొక్కలు పెట్టేదానికి. అది మీతో షేర్ చేశాను. ఇంకా నాన్నైతే దిల్ పసంద్ తీసుకొచ్చారు. నాకు అస్సలు ఇష్టం ఉండదు, కానీ వేడిగా ఉందని చిన్నగా ట్రై టేస్ట్ చేశాను అంతే. ఇంకా నెక్స్ట్ అయితే ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నేను హెన్నా ఒకటి బుక్ చేసుకున్నానండి. అంటే చెల్లి ఆల్రెడీ బుక్ చేసుకుంది, రివ్యూ చాలా బాగుంది, సో అందుకనే నచ్చిందని చెప్పేసి నేను కూడా తీసుకున్నాను అనమాట. ఇది ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచే తీసుకున్నాను. యూట్యూబరు ఒకళ్ళు ఇలా ప్రమోట్ చేశారు, ప్రమోషన్ కాదు వాళ్ళు కూడా తీసుకున్నామని చెప్పారు. కానీ హెయిర్ మాత్రం చాలా బాగుంది, ఊడట్లేదు అని చెప్పేసింది. సరే అని నేను కూడా తీసుకున్నాను. టూ హండ్రెడ్ అనమాట ఛార్జ్ అయితే పడింది. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే లింక్ ప్రొవైడ్ చేస్తాను ఇన్స్టాగ్రామ్లో పేజ్. ఇంకా ఇక్కడైతే ఇంకా ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇక్కడ బయటకైతే అయితే వెళ్తున్నాం నేను చెల్లి. ఎక్కడికి అంటే హద్విక్కి బర్త్ సర్టిఫికేట్ ఇంతవరకు తీసుకురాలేదనమాట. అప్పుడు అలా అలా డిలే అవుతూ వచ్చింది. తీసుకుందాం అనుకుంటున్నప్పుడు ఇంకా మా వారు అన్నారు, అక్కడే ఉన్నావు కదా ఊరికే అలా బయటికి వెళ్ళు, వెళ్ళి తీసుకొచ్చేసే అన్నారు. సరే అని చెప్పేసి మున్సిపల్ ఆఫీస్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఫ్రంట్లో గణేష్ చాలా బాగున్నారండి, అందుకే మీతో షేర్ చేశాను. భలే మండపం అదంతా చాలా బాగుంది. ఇంకా ఇక్కడ అయితే ఫస్ట్ ఒక సర్టిఫికేట్స్ అంటే అప్లికేషన్ ఒకటి ఫిల్ చేయమని చెప్పారు. పక్కన సెంటర్ నెట్ సెంటర్ నుంచి తీసుకొచ్చుకోవాలి. అలాగే నేను కానీ అవేం తీసుకురాలేదనమాట. అవి కూడా నెట్లోంచి తెప్పించడం అది చాలా లేట్ అయిపోయింది. ఇక్కడ కూర్చున్నాము, చాలా టైం పెట్టి తీసేసుకుందనమాట. త్రీ అయిపోయింది. ఇంకా సర్వర్ సర్వర్ పని చేయట్లేదు, మళ్ళీ రేపు రమ్మన్నారు. సరే అనేసి ఇంకా అయితే వచ్చేస్తున్నాము నేను చెల్లి. ఇంకా అంటే వర్క్ కూడా ఉంది చెల్లికి, మళ్ళీ లేట్ అయిపోతుంది అక్క ఫాస్ట్గా అక్క మళ్ళీ నాకు లేట్ అవుతుంది, పర్మిషన్ అడిగి వచ్చిందనమాట. నానమ్మకు కూడా ట్యాబ్లెట్స్ తీసుకురమ్మంది, అవి వాటికి అన్నట్లు వచ్చాము. అయితే మధ్యలో వచ్చేటప్పుడు కింద ఆఫర్ లాగా పెట్టారనమాట జీవీ మాల్లో. సో అందుకనే అక్క టాప్ ఒకటి తీసుకుంటాను నైట్ వేర్స్ అంది. సరే వెళ్దాం కదా అని వెళ్ళాను. ఆడవాళ్ళకి అక్కడికి వెళ్ళిన తర్వాత మనం కూడా ఏదో ఒకటి తీసుకోవాలనిపించింది కదా. నాకు కూడా ఒక డ్రెస్ అంటే టాప్ నచ్చింది, అయితే తీసుకుందాం కదా అని ట్రయల్ రూమ్లో ఒక లెవెన్ అయితే వేసుకుని ఉంటాను. <laughs> నేనైతే అన్నీ ట్రై చేశాను. చెల్లి మాత్రం ఒక టూ త్రీ అలా ట్రై చేసింది. అది ఏంటిది వేసుకుంది, ఏం తీసుకుంది అనేది నేను నేనేం తీసుకున్నా నేను వీడియోలో షేర్ చేస్తాను. అంటే నెక్స్ట్ వీడియోలో నేను స్టిచ్చింగ్కి ఇచ్చాను అనమాట దాన్ని, అందుకనే నేను తీయడానికి లేదు. కానీ ఇక్కడ అయితే ఆఫ్టర్నూన్ టైం కదా, అంటే లంచ్ టైం కదా, తక్కువ మెంబర్స్ ఉన్నారు, లేకుంటే బిజీ బిజీగా ఉంటుంది మాల్ అయితే. ఇంకా చెల్లి అయితే ట్రై చేస్తుంది, తక్కువ ట్రై చేసిద్ది, దానికి నచ్చేదే ఎక్కువ తక్కువగా ఉంటుంది. ట్రై చేసింది, ఇదేమో నాకు నచ్చలేదేమో అంటది. మన ఇద్దరం ఒక్కటే తీసుకుందాం కొంతసేపు అలా అలా డిస్కషన్తోనే చాలా లేట్ అయిపోయిందనమాట. ఇంకా ఆకలి వేస్తుంది బాగా, ఇంకా సరేలే మళ్ళీ వద్దాం కదా అనేసి మేము కొంచెం ఒక నైట్ డ్రెస్ అది తీసుకుంది, దాని వరకు తీసుకుని మేము ఇంకా బయటకైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ బిల్లింగ్ సెక్షన్లో ఉంది. ఇంకా త్రీ అయిపోయిందనమాట మేము అక్కడి నుంచి బయటకు వచ్చేటప్పటికి. రావడమే ఇంకా అమ్మ అయితే పప్పును పాలకూర తోటకూర చేసింది, ఇంకా ఆమ్లెట్ వేసింది అనమాట. అమ్మ బాగా చేసి దాంట్లో ఇది కూడా ఒకటి ఉండిద్ది, నా ఫేవరెట్. నాకే కాదు, నాకు, మా మామయ్యకి, మా చెల్లికి, అందరికీ అమ్మ చేసే ఆమ్లెట్ అంటే నాకు చా అందరికీ ఇష్టం, అంత బాగుంటుంది. ఎందుకో ప్లఫీగా వస్తుంది అందుకనే అలా నేను ట్రై చేసినా నాకు రాదు. ఇంకా ఈవినింగ్ అనమాట, కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటే అమ్మ నువ్వు వెళ్ళిపోతే మళ్ళీ ప్లాంట్స్ పెట్టడానికి నా వల్ల కాదంటే కింద హోల్స్ చేశాను, పెరుగు డబ్బా అవన్నీ ఉంటే వాటికి స్టోన్స్ కానీ కొబ్బరి చిప్పలు అవి ఏం లేవన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగుండా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఒక బాబు అలా సైక్లింగ్ చేస్తుంటే బాబు కొంచెం స్టోన్స్ దీంట్లో వేయమా అని అడిగాను, అయితే వేస్తున్నాడు అనమాట. వాటిని తీసుకున్నా. అంటే ఎదురుగుండా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అంటే చిప్స్ ఉంటాయి కదా వాటి అవన్నమాట, అంటే కన్స్ట్రక్షన్స్కి యూజ్ చేసేవి, వాటిని అయితే తీపిచ్చుకున్నాను. Thanks తమ్ముడు అంటే పర్లేదు అక్క పర్లేదు అంటున్నాడు ఆ బాబు అయితే. ఇంకా అయితే ఇక్కడ పెరుగు డబ్బాలు అవన్నీ హోల్డ్ చేసి ఇచ్చేసింది అమ్మ, అన్నీ దగ్గర పెట్టింది. ఇక్కడ కింద వైట్ ఉంది స్టోన్, అంటే మట్టి అదంతా పడితే ఊరుకోరు, అంటే ఎంతైనా ఓన్ హౌస్ వేరు రెంటెడ్ వేరు కదా, అందుకనే నీట్గా అసలు ఏమీ పడకుండా చేశానన్నమాట. అసలు నేను పా పాటింగ్ చేశానా ప్లాంట్స్ని అన్నట్లు ఫ్లోర్ మొత్తం అంతా క్లీన్గా ఉంచాను, అంటే నీట్గా వేసుకున్నాను అనమాట. అయితే చిన్న వాటర్ కూడా పడనివ్వకు ఎక్కువ, మళ్ళీ మట్టి వాటర్ వెళ్తే కింద తెలిసిపోయిద్ది, మళ్ళీ బ్లాక్ అవుతాయేమో అనేసి ఇలా దీంట్లోనే పెట్టి ఎంత కేర్ఫుల్గా చేశానో మీరే చూడండి. అయితే సాయిల్ మిక్స్ ఎలా అంటే ఏం మిక్సింగ్కి అసలు ఏమీ కలపలేదండి. నేను ఇక్కడ పెట్టిన ప్లాంట్స్లో కూడా ఓన్లీ మట్టే అనమాట, అంతే. ఇంకా garden సాయిల్ ఇంకేమీ యాడ్ చేయలేదు ఇక్కడ. ఇప్పుడు మాత్రం కొంచెం లూజ్గా ఉంటుంది, మరీ స్టిక్కీగా ఉంటుందని చెప్పేసి బంక మట్టి అమ్మ వాళ్ళది, అందుకని కొంచెం ఇసుక కలిపాను. ఒక ఒక టబ్ నేను పెరుగు డబ్బా తీసుకున్నాను కదా, దాంతో ఒక దాంతో ఇసుక కలిపాను, అది కూడా లూజ్ లూజ్గా ఉంటుంది సాయిల్ అనేసి. ఇంకా ఏంటి అంటే అమ్మ వాళ్ళకి కంపోస్ట్ అంటే గేదెల దగ్గర కంపోస్ట్ ఉంటుంది కదా, అది తీసుకొద్దాం అనుకున్న పశువుల కంపోస్ట్, కానీ పెదనాన్న వాళ్ళ ఇంటి దగ్గరే. మర్చిపోయాను నేను అసలు, అడుగుదాం అనుకున్నా ఉంటుందా లేదా అనేది కూడా అడుగమా అంటే అమ్మ కూడా మర్చిపోయింది. పర్వాలేదులే నేను ఈసారి అడిగి పైన వేస్తాను, పైన వేసినా పర్వాలేదా అంది. సరేలే అని ఇప్పుడు వరకు ఆ ప్లాంట్స్ అన్నీ ఉన్నాయి కదా అలాగే ఉంటాయిలే వేసే చిన్ని అనింది. ఓకే మీ ఇష్టం అమ్మా అని చెప్పేసి వేస్తున్నాను. ఇక్కడ అమ్మ వాళ్ళకి సెకండ్ ఫ్లోర్ అయినా సరే పందికొక్కులు వచ్చేస్తాయండి పైకి. అంటే వాటిలో ఏం వేసినా అమ్మకి భయం వేస్తుంది. ఎందుకనంటే ఒకసారి కొంచెం నవధాన్యాలు గోధుమ గడ్డి చేయడం కోసం వేసిందనమాట. అప్పటి నుంచి పందికొక్కులు పైకి వచ్చి ఇక్కడ పాట్స్ని కూడా పాడుకొట్టేస్తున్నాయి, పాడు పాడు చేస్తున్నాయి, మళ్ళీ అలాగే ఇరక్కొట్టేస్తున్నాయి మొక్కలన్నిటిని. వద్దమ్మా అందుకే ఏం వేయాలన్నా అమ్మకి భయం వేస్తుంది. నేను అలాగే కడుగు వాటర్ కూడా పోస్తున్నాను, అంటే బియ్యం కడిగినవి అవి పొయ్యమ్మా అంటే అమ్మో వద్దమ్మా ఇలా ఉంటేనే ప్లాంట్స్ని అలా ఉంచుతున్నాయి, లేకపోతే వచ్చేస్తున్నాయి అవి, వేయ వెయ్యను అలాంటివి ఏమి అంది. సో ఓకే నీ ఇష్టం అయితే అనేసి నార్మల్ వాటరే పోస్తాలే చిన్ని అనింది. సరే అన్నాను. ఇంకా ఇక్కడైతే నేను ఏమి అంత పెద్ద పాట్ ప్లాంట్స్ అయితే తీసుకురాలేదండి. నా దగ్గర ఇది మా ఫ్రెండ్ పంపించారని చెప్పాను కదా వాటర్ క్యాబేజ్, అది నా దగ్గర చనిపోతుంది. ఇక్కడ అమ్మ వాళ్ళ దగ్గర పెడితే సర్వ్ అయితే కనుక నేను తీసుకెళ్దాం కదా అని ఇక్కడ నా దాంట్లో కొంచెం స్వార్థం కూడా ఉంది. ఇవే అనమాట అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకురావడానికి పెట్టడానికి కారణం అయితే అంతే. ఇక్కడ పెట్టివి బతికితే నేను తీసుకెళ్దాం కదా అనే ఉద్దేశంతోనే ఇక్కడ పెడుతున్నాను. అమ్మ ఇంకా చాలు అంటే, అమ్మ నువ్వు ఇక్కడ ఏం అవసరం లేకపోయినా నేను తీసుకెళ్ళిపోతాను, నీకు కొంచెం బతికించాట్లని అని చెప్పేసి అన్నాను. ఇంకా అమ్మకి ఒక్క ఇష్టమైన ప్లాంట్ అంటే స్నేక్ ప్లాంట్ను మనీ ప్లాంట్, ఈ రెండే ఇష్టంగా ఉన్నాయి. మిగతావన్నీ తీసుకెళ్ళు తీసుకెళ్ళు అంటుంది. నాన్నకేమో స్నేక్ ప్లాంట్ ఇష్టం, నానేమో స్నేక్ కాదు సారీ శంకు పువ్వులు అవి ఒకటి ఇష్టం అనమాట. వాటిని ఒక్కొక్కరి మిగతావి ఇవి ఇండోర్ వాళ్ళకి నచ్చట్లేదు, కానీ ఇక్కడ బ బతికించి నేను తీసుకెళ్ళాను. ఇక్కడ వాళ్ళు కూడా భయపడుతుంది ఏంటి, ఎందుకమ్మా ఇష్టం లేదు నీకంటే, చిన్ని మనది ఓన్ హౌస్ అయితే ఎన్ని పెట్టుకున్నా ఎవరు ఏమన్నారు, ఎందుకు మాట అనిపించుకోకూడదు కదా, అనిపించుకునేదాకా ఎందుకు చేసుకోవాలని మా అమ్మ భయం అనమాట. అనిపించుకోకుండా ఉండాలి కదా అనేది ఆ ఒక్క ఉద్దేశంతోనే చిన్ని వద్దు అంటున్నాను. లేకపోతే ఏముంది, నాకు కూడా బాగున్నాయి ఇంటి ఎదురుగుండా చూడడానికి, దానికి నేనేం చేయాలి, వాటరింగ్ ఇస్తాను అంతే కదా అని. ఇంకా ఇది ఎప్పుడో తీసుకొచ్చి పెట్టానండి, అంటే చెల్లి మ్యారేజ్కి ముందలా కూడా అసలు ఎప్పుడో పెట్టాను. అది దీంట్లో చిన్న స్టెమ్ పెట్టాను, చాలా రూట్స్ ఫామ్ అయిపోయి అది పండిపోయి చచ్చిపోయేటట్లు ఉందన్నమాట. అంటే మట్టి లేదు దాంట్లో, అసలు మొత్తం సాయిలే, అంటే రూట్సే. అసలు దాన్ని టబ్ దాని నుంచి రావడానికి కూడా ఇద్దరం పట్టుకుని లాగితే కానీ రాలేదనమాట, అంత రూట్స్ ఫామ్ అయిపోయినాయి. దా టబ్ డబ్బాని కోసి అప్పుడు తీసాను బయటికి. దాన్ని ఒక డబ్బాలో పెట్టాను, పెద్ద డబ్బాలో, చూపించడం మర్చిపోయాను. ఇంకా నైట్ అయిపోయింది, అప్పటికి అన్నీ సెట్ చేసేసింది అమ్మాయి ఎక్కడెక్కడ, నేను పెట్టడం వరకే అనమాట, మిగతా ప్రాసెస్ అంతా అమ్మోళ్ళే చేసుకుంటుంది. ఇంకా అక్కడ క్లీన్ చేసుకోవడం అదంతా చేసుకుంది. ఆ తర్వాత వచ్చి నేను వీడియో తీశాను. ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను అనమాట. ఇంకా ఇక్కడ చూస్తే చెల్లి బయట ముగ్గు ముగ్గు వేస్తుంది. మా చెల్లి ముగ్గులు మాత్రం చాలా అంటే చాలా భయం వేస్తుంది అనమాట.
ఇదైతే నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద పూరి విత్ panner curry చేయమన్నారు. కర్రీ అయితే చెల్లి చేస్తుంది. పూరీస్కి చా ఆల్రెడీ అమ్మ నేను లేసేటప్పటికే కలిపేసి పెట్టేసింది. అంటే పూరీస్ నేను చేస్తే బాగా పొంగుతాయి, అయితే మా చెల్లి నాకు చూపించు అంది. సరే అనేసి చేసి చేసిస్తున్నాను అనమాట. చేసే దాంట్లో పూరీలు పొంగాలంటే ఫుల్ ప్రాసెస్ ఉంటుంది అనుకుంటున్నా, ఏమి ఉండదండి. కానీ కలిపే ఏదైనా కేర్ఫుల్గా చేసుకోవాలి, చిన్న చిన్నగా చేసుకోవాలి, కొంచెం మందంగా చేసుకోవాలి పూరీస్. అలాగే కలుపుకునేది కూడా కొంచెం గట్టిగా కలుపుకుంటే చపాతీ పిండి పూరి అనేది పర్ఫెక్ట్గా పొంగుతుంది. అలాగే ఆయిల్ మాత్రం ఎనీ టైం హీట్లోనే ఉండాలి. ఇవే ప్రాసెస్ చెప్తూ చెల్లికి చేసి చూపిస్తున్నా అనమాట. ఓకే అనేసి నేను చేసిస్తుంటే అది ఫ్రై చేస్తూ ఒకవైపు అయితే కర్రీ చూసిందనమాట. అంటే ఇంకా పక్కన panner curry అని చెప్పాను కదా, అది కూడా నేనే చెప్పానులేండి, నేర్చుకుంటుంది. ఇంకా పూరి అయితే చేసేసి నాన్నకి ఒకవైపు పెట్టేస్తుంది. నాన్న కర్రీ కూడా చాలా బాగుందన్నారు. పూరీస్ కూడా బాగా ఫ్లఫీగా అన్నీ పొంగుతాయండి, అంత బాగా వస్తుంది అనమాట. మనం కలిపే విధానంలోనే ఉంటుంది. ఇలా అన్నీ అయిపోయిన తర్వాత అందరం కూర్చుని అయితే తినేస్తున్నాం. ఇదే వీడియో. వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను.